చనిపోయిన తల్లిదండ్రులు కలలలో మళ్లీ మళ్లీ కనిపిస్తే శుభమా అశుభమా? కొంతమందికి కలలో మరణించిన తల్లిదండ్రులు కనిపిస్తూ ఉంటారు. ఈ సందర్భంలో వారు అనేక ప్రశ్నలు అడుగుతుంటారు. ఇది ఎందుకు జరుగుతోంది? మరణించిన తల్లిదండ్రులు కలలో ఎందుకు వస్తున్నారు? దీని అర్థం ఏమిటి? ఇది శుభ సంకేతమా లేక అశుభ సంకేతమా? కొన్నిసార్లు ప్రజలు తమ మరణించిన తల్లిదండ్రులను స్వప్నంలో చూస్తారు. కొందరు ఈ విషయంపై ఆందోళన చెందుతారు. వారు ఎందుకు మళ్లీ వస్తున్నారు అని అనుకుంటారు. నిజానికి కలలో చనిపోయిన తల్లిదండ్రులు కనిపిస్తే చాలా మంచిది. దీనికి ఒక శుభ సంకేతంగా భావించొచ్చు. కలలో చనిపోయిన తల్లిదండ్రులు కనిపిస్తే మనకు కొన్ని సమస్యలకు పరిష్కారం చూపడానికి వచ్చినట్లుగా భావించాలి. మనం ఏదో కష్టంలో ఉన్నప్పుడు వారు మనకు మార్గదర్శనం చేస్తారు. మీరు తరచూ కలలో మరణించిన తల్లిదండ్రులను లేదా మీ పూర్వీకులను చూస్తే వారి కోసం తర్పణం చేయడం చాలా ముఖ్యం. వారి పేరుతో దానం చేయడం కూడా శుభం. వారు ప్రేమించిన వస్తువులను లేదా వారు ఎక్కువగా తినే ఆహారాలు దానం చేస్తే వారి ఆత్మకు శాంతి లభిస్తుంది. ఈ విధంగా మీరు పుణ్యాన్ని సంపాదించి వారి ఆత్మలు శాంతిగా ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.